కేంద్ర మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్ర మహాసభలో హైదరాబాద్ MRPS నాయకులు పాల్గొన్నారు, గోషామహల్ నియోజకవర్గం జుమ్మెరాత్ బజార్లో నిర్వహించిన యాత్రలో MSP జిల్లా ఉపాధ్యక్షులు పూజలోల్ రవి గారి అధ్యక్షతలో MRPS MSP నాయకులు ఘనంగా స్వాగతం పలికారు, ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, కృష్ణమాదిగ ఆదేశాల మేరకు షెడ్యూల్ వర్గీకరణ కోసం, సామాజిక న్యాయం కోసం గత 30 ఏళ్లుగా పోరాటం కొనసాగిస్తున్నారన్నారు, ఈ సందర్భంగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి మాదిగ దండోరా ఉద్యమానికి తొలి నుంచి మద్దతుగా అండగా నిలబడుతున్నారన్నారు, SC వర్గీకరణ కోసం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేత భరోసా కల్పించి కేంద్ర కేబినెట్ సెక్రటరీ నేతృత్వంలో కమిటీ ఏర్పాటుకు ప్రత్యేక కృషి చేశారన్నారు, ఈ సందర్భంగా మాదిగల ఆకాంక్ష వర్గీకరణ సహకారం కోసం అండగా ఉన్న కిషన్ రెడ్డి గారిని రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో గెలిపించాలని, వారి గెలుపు కోసం మాదిగ, మాదిగ ఉపకులాలు కృషి చేసి కృతజ్ఞతలు చాటుకోవాలని పిలుపునిచ్చారు, ఈ కార్యక్రమంలో MSP జిల్లా అధ్యక్షులు డివి నరసింహారావు, MSP రాష్ట్ర నాయకులు విఎస్ రాజు, MSP రాష్ట్ర నాయకులు ముండ్రాతి అరుణ్, MSP జిల్లా కార్యదర్శి ములుగు శివ, ఏర్పుల విజయ్, గంధం నరేందర్, వంగలి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.